రాష్ట్రంలో 26 జిల్లా కేంద్రాల్లో కూడా గడిచినటువంటి 2 మాసాలుగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కోటి సంతకాల సేకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ చేసినటువంటి కార్యక్రమాన్ని ముగించుకుని ఆ సంతకాలు చేసినటువంటి ప్రతులన్నింటినీ కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ప్రదర్శనలు నిర్వహించి పార్టీ కేంద్ర కార్యాలయానికి రేపటికల్లా చేరేటువంటి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. రేపు 18వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో రాష్ట్ర గవర్నర్ గారిని కలిసి చేసినటువంటి సంతకాలన్నీ కూడా, ప్రజలు చేసినటువంటి సంతకాల ప్రతులన్నింటినీ కూడా గవర్నర్ గారికి సమర్పించి రాష్ట్ర వ్యాప్తంగా ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ ఎంతమంది వ్యతిరేకిస్తా ఉన్నారు, ఈ నిర్ణయం తప్పు అని చెప్పి ఎంతమంది నినదిస్తా ఉన్నారు, రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఈ కార్యక్రమం విజయవంతంగా నడిచింది. రేపు 18వ తారీఖున గవర్నర్ గారిని కలిసేటువంటి కార్యక్రమం కూడా జరగబోతా ఉంది. 2,66,000 కోట్ల రూపాయలు అప్పులు, ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కేసులు, తండ్రి కొడుకుల తాలూకా పబ్లిసిటీ మార్కెటింగ్ మీద గడిచినటువంటి 18 మాసాలు కూడా ఈ ప్రభుత్వం నడుస్తూ ఉంది.